Hi friends, welcome to my channel SR local vlogs. భయ్యా, ఎప్పుడెప్పుడా అని ఈగర్గా వెయిట్ చేస్తా ఉన్నాం కదా, దేనికోసం అంటే ఈ యొక్క టైటానిక్ షిప్ ఎగ్జిబిషన్ కోసము. మొత్తానికి టైటానిక్ షిప్ ఎగ్జిబిషన్ ఓపెనింగ్ అయితే జరిగిపోయింది భయ్యా. లోపల మాత్రము నిజంగా మీరు thumbnail చూసినట్టుగా కళ్ళు చెదిరిపోతాయి భయ్యా. మనం రియల్గా టైటానిక్ ఎలాగో చూడలేదు, సినిమాల్లో చూసాము. సో సేమ్ మనము ఎట్లా ఊహించుకుంటామో సినిమా చూసి సేమ్ అదే విధంగా భయ్యా వీళ్ళు ఎగ్జాక్ట్గా ఈ టైటానిక్ షిప్ని అయితే ఇక్కడ పెట్టినారు భయ్యా. చూసుకోవచ్చు మీరు వెనకాల చూసినారా, ఆ లాస్ట్ నుంచి ఈ లాస్ట్ వరకు కూడా ఉంది భయ్యా. సూపర్గా ఉంది, హెవీగా మంచి సెట్టింగ్ చేసినారు. ఇంతకు ముందు డీజే వాళ్ళు లండన్ బ్రిడ్జ్ ఎగ్జిబిషన్ అయితే తీసుకొని వచ్చినారు, మనందరికీ తెలిసింది ఆ విషయము. అందరూ బాగా ఎంజాయ్ చేసినారు. సేమ్ వాళ్ళే భయ, వాళ్ళదే భయ ఇది కూడా టైటానిక్ షిప్ ఎగ్జిబిషన్. చాలా రోజుల నుంచి అయితే వెయిట్ చేస్తున్నాము ఈ టైటానిక్ ఎగ్జిబిషన్ గురించి. లోపల అద్భుతంగా ఉంది. మనకు టైటానిక్ షిప్ లోపల రూమ్స్ ఎలా ఉంటాయి, 5 స్టార్ హోటల్లో ఎట్లా ఉంటాయి రూమ్స్, అదే విధంగా ఉన్నాయి. క్రూజ్ కంట్రోలింగ్ చేస్తారు కదా క్యాప్టెన్, అది కూడా ఉంది. సో ఈ పిల్లలు చూసుకుంటే వెనకాల చూసినారా, ఫుల్ ఎంజాయ్ చేస్తా ఉన్నారు షిప్ ఎగ్జిబిషన్కి. ఓకేరా. సో దసరా కాబట్టి భయ్య పిల్లలు ఇంట్లో ఉండి ఉండి బోర్ అయిపోతారు. సో అట్లాంటి వాళ్ళ కోసమే ఈ యొక్క టైటానిక్ షిప్ ఎగ్జిబిషన్ అయితే తీసుకొని వచ్చారు భయ్య. సో ఇప్పుడు నేను మీకు క్లియర్ కట్గా లోపల ఉన్న ప్రతి ఒక్కటి చూపిస్తాను భయ్య, చూడండి భయ్య. మనం చూసుకుంటే ఇది లాంగ్ షాట్ భయ్య. చూసుకుంటే సేమ్ టైటానిక్ షిప్పే బ్రదరా, సేమ్ టైటానిక్ షిప్పే. ఒక రేంజ్లో అయితే మన వాళ్ళు ఇక్కడ డిజైన్ చేశారు. సో ఇక్కడ టికెట్ తీసుకొని 5 PM to 9:30 PM అన్నారు, ఆల్మోస్ట్ 10 వరకు ఉంటుంది. ఇక్కడ టికెట్ తీసుకొని సో ఈ గేట్ అయితే ఓపెన్ చేస్తారు. ఈ గేట్ ద్వారా మనం ఇట్లా లోపలికి పోవాలా. ఈ ద్వారం ద్వారా మనం అందరం కూడా లోపలికి పోవచ్చు భయ్య. అక్కడ టికెట్ తీసుకొని ఇట్లా స్ట్రైట్గా లోపలికి వెళ్ళిపోవడమే. జాక్ అండ్ రోస్ ఇద్దరు కూడా స్వాగతం పలుకుతా ఉన్నారు. సో ఇది మనకు డోర్ భయ, ఎంట్రీ మన కోసమే special entry. Oh DJ amusement Titanic exhibition, మొత్తం బ్లూ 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 షిప్లో ఎక్కిన ఫీలింగే కలుగుతుంది భయ మనకు. DJ amusement. So ఇక్కడ చూసుకున్నట్లయితే మళ్ళీ ఇంకొకటి ఇటు సైడ్ ఇంకొకటి ఉంది భయ ద్వారము. లైటింగ్స్ గీటింగ్స్ సేమ్ షిప్ లోపల క్రూజ్ షిప్ లోపల ఎట్లా అయితే ఉంటుందో సేమ్ అట్లాగే మళ్ళీ డిజైన్ చేసినారు భయ ఇక్కడ వీళ్ళు. ఇక్కడ కూడా ఒక ద్వారం ఉంది. ఆ ద్వారానికి పోక ముందు మనకు ఇంకొకటి ఉంది ఇక్కడ. ఇది క్యాప్టెన్ రూము, ఇది చూపిస్తాను మీకు నేను క్యాప్టెన్ రూమ్ ఎట్లా ఉండబోతుందో. సో ఇది క్యాప్టెన్ రూమ్.
ఇది కెప్టెన్ రూమ్ భయ. ఇక్కడ చూసుకున్నట్టే మీరు డ్రైవింగ్ వీల్ చూసినారా, తిప్పచ్చు, సూపర్గా ఉంది కదా. అదే భయ మ్యాటర్. ఇంకా చూసుకున్నట్లయితే మనకు ఇక్కడ నుంచి వ్యూ అట్లా ఉండబోతుంది. ఓ జాక్ అండ్ రోసు ఇట్లా చేతులు పెట్టి నిలబడుకుంటారు కదా, అదే భయ పోజ్ అదే. అక్కడ కూడా ఎంట్రీ ఇచ్చి ఉంటే చాలా బాగుండేది. సో ఇది షిప్ ఫ్రంట్ పార్ట్ అన్నమాట. ఇక్కడ క్రూజ్ కంట్రోల్స్ అవన్నీ ఉన్నాయి, టైటానిక్ అమ్యూజ్మెంట్. సో ఇక్కడ మన టైటానిక్లో యాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫోటోలు ఉన్నాయి. ఈడే మన జాక్ కార్డు, రోస్, కేట్ విన్స్లెట్, ఆమెను ఎవరు మర్చిపోలేరు. ముఖ్యంగా డ్రాయింగ్ సీన్ అయితే ఎవరు మర్చిపోరు అనుకుంటా టైటానిక్లో. దానికోసం చూసిన వాళ్ళు ఎంతమంది ఉంటారు కింద కామెంట్స్లో రూపంలో తెలియజేయండి. బా ఇది భయ సెట్టింగ్, నీ అమ్మ వా అదిరిపోయింది బా సెట్టింగ్ ఇది, అరాచకం అట్లే. వావ్ ఎక్సలెంట్ ఉంది సెట్టింగ్. వా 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 వా, కళ్ళు చెదిరిపోతున్నాయి వర్మా. వా సూపర్ సెట్టింగ్ బ్రదర్. వా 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 ఎక్సలెంట్ ఉంది బ్రో సెట్టింగ్. జనాలు మాత్రం పిచ్చ పిచ్చగా ఎంజాయ్ చేస్తారు ఈ సెటప్ మొత్తం చూస్తే. ఎట్లుందంటే నిజంగానే మనం షిప్లోకి వచ్చేసినామనే ఫీలింగ్ వస్తుంది నాకు. షిప్లో ఉన్నామేమో, టైటానిక్ షిప్లో ఉన్నాం మేము ఇప్పుడు అనే ఫీలింగ్ వస్తుంది. వా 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 ఓహో, మొత్తం 5 స్టార్ హోటల్లో ఉన్నట్టుంది భయ్యా. ఎక్సలెంట్గా ఉంది, సూపర్ ఉంది చూసుకున్నట్లయితే. ఎగ్జిబిషన్లో పెట్టినట్టు ఏదో డైమండ్ కూడా పెట్టారు భయ్యా ఇందులో. ఈ డైమండ్ గురించి మీకు తెలుసా? కామెంట్ చేయండి. ఈ డైమండ్ జాక్దా రోజ్దా ఎవరిదో కామెంట్ చేయండి భయ్యా. ఇది ఒక అద్భుతము. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే రోజ్ పడుకుంది. ఎవరైనా మంచి ఆర్టిస్ట్ ఉంటే డ్రాయింగ్ చేసుకోవచ్చు. సూపర్ పెయింటింగ్ భయ్యా, అన్ని పెయింటింగ్ సూపర్గా ఉంటాయి. ఇదిగో మనోడు ఏమో చెక్కుతా ఉన్నాడు కత్తి వేసుకొని, జాగ్గాడు కొద్దిగా ఇంకా చూడాలనిపిస్తుంది. అట్ the same time దీనిలో నుంచి రావాలని కూడా మనసు పుట్టట్లేదు భయ్యా. వావ్, ఇది చూసినారు ఎంత బాగుంది టైటానిక్ షిప్, ఎక్సలెంట్ ఉంది కదా, అరాచకం అట్లే. వా అల్టిమేట్. ఇదే మనోళ్ళు జాక్ అండ్ రోస్ ఆడ నిలబడుకున్నారు. మన డ్రైవర్ గాడు ఏం చేసినాడంటే ఐస్ గడ్డలు వచ్చినాయి కనిపించలేదు, గుద్ది పడేసినాడు, అట్లా మునిగిపోయింది అది. టైటానిక్ చూడ్డానికి ఎంత అద్భుతంగా ఉంది చూసినారా. సో వీళ్ళందరూ కూడా దాంట్లో యాక్టింగ్ చేసిన యాక్టర్స్. సో మంచి సెట్టింగ్ చేసినారు భయ. ఈ సెటప్ మొత్తం చూస్తే ఎట్లుందంటే ఒక చైనాకు పోయినంత ఫీలింగ్ వస్తుంది.
చూసుకున్నట్టు ఒక మొత్తం భారీగా పెట్టినారు. ఇక్కడ కూర్చోవడానికి స్పేస్ పెట్టినారు. బ్రదర్స్, మీకు ఇది గుర్తుందో లేదో, ఓషన్ గేట్ ఇది ఒక సబ్మెరీన్ భయ్యా, ఇది ఒక సబ్మెరీన్. సో టైటానిక్ షిప్ మునిగిపోయింది కదా, మునిగిపోయిన ప్రదేశానికి పోవాలని ఈ ఓషన్ గేట్ సంస్థ కొంతమంది రిచ్ క్యాండిడేట్స్ ఒక ధర, ఎక్కువ టికెట్ ధర అంటే కోటి రూపాయలు అట్లా టికెట్ ధర పెట్టి దీంట్లో అయితే పోయినారు భయ్యా. కాకపోతే అది లోపల లోపలే పేలిపోయింది. ఎందుకంటే సముద్రం కింద భాగంలో మనకు తెలుసు ప్రెషర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ ప్రెషర్కి మొత్తం అది ఇట్లా అయిపోయింది అనమాట. అందరూ చనిపోయినారు, అందులో ఉన్నోళ్ళు అందరూ పోయి వెళ్ళిపోయినారు అనమాట. 4-5 రోజుల తర్వాత కూడా వాళ్ళకి ఆచూకీ దొరకడం కష్టం అయిపోయింది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే కొన్ని యాంటిక్ పీసెస్ పెట్టారు ఇక్కడ. మీరు చూసుకున్నట్లయితే అది బేడీలు, ఒక పెద్ద గంట పెట్టారు. 1912 ఇదంతా పురాతన కాలానికి సంబంధించినవి. సో చాలా బాగున్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయి, చాలా బాగా డెకరేట్ చేశారు. చూడ్డానికి చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే పెద్ద గిటార్ పెట్టారు. ఓహో, ఇక్కడ చూసుకున్నారా, షిప్పు సగం షిప్పు మునిగిపోయిన తర్వాత ఎట్లా ఉందో ఆ నమూనా ఇది. సగం షిప్పు మునిగిపోయిన తర్వాత ఇక్కడ మంచు గడ్డలు ఉన్నాయి కదా కింద చూడండి, సగం షిప్ మునిగిపోయింది. దాని తర్వాత ఇక్కడ చూసుకున్నట్లయితే షిప్లో చిన్న బోట్లో కొంతమందిని అయితే తరలిస్తా అన్నారు కాపాడి. సో దాని తాలూకు సంబంధించిన బోట్ ఇదే. ఇట్లాంటి బోట్లోనే ఎవరైతే అక్కడ తేలుతా ఉన్నారో వాళ్ళని అందరినీ దీంట్లో ఇట్లాంటి బోట్లో అయితే తీసుకొని పోయినారు సురక్షితమైన ప్రాంతానికి. దానికి సంబంధించింది భయ. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే లైఫ్ జాకెట్స్ పెట్టినారు ఇక్కడ. సో అప్పుడు ఎట్లాంటి లైఫ్ జాకెట్స్ వాడినారు అనేసి ఇక్కడంతా ఒక సూపర్గా ఎగ్జిబిషన్ టైప్లో పెట్టారు, మ్యూజియం టైప్లో పెట్టారు భయ సూపర్గా. అన్ని టైటానిక్ సంబంధించినవే ఇవన్నీ. జాక్ అండ్ రోస్ వాడిన డ్రెస్సెస్ భయ ఇవి, అవి కూడా పెట్టారు వీళ్ళు. చాలా అద్భుతంగా ఉంది. ఆ షిప్ని కంట్రోల్ చేయడానికి క్రూస్ ఏదైతే ఉందో అది కూడా పెట్టారు. సో ఇది మునగకుండా మనకు కాపాడతాయి భయ ఇవి. సో అది భయ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూడండి భయ, లాస్ట్ వరకు సూపర్గా ఉండబోతుంది భయ వీడియో. ప్రతి ఒక్కటి పిన్ టు పిన్ క్లియర్ కట్గా అయితే మీకు చూపిస్తాను నేను. మీరు అర్జెంటుగా లేట్ చేయకుండా ఇమీడియట్గా టిప్పు సుల్తాన్ కాంప్లెక్స్ దగ్గర ఉన్న గ్రౌండ్లో ఈ యొక్క టైటానిక్ షిప్ ఎగ్జిబిషన్ అయితే పడింది కదా, వెంటనే వచ్చేయండి భయ. లోపల అదిరిపోయే సెట్టింగ్స్ ఉన్నాయి భయ, మైండ్ బ్లోయింగ్ నిజంగానే. ఇంకా ఉంది, చూపిస్తాను, లాస్ట్ వరకు అయితే చూడండి స్కిప్ చేయకుండా. ఇక్కడైతే తినబండారాల కొట్టు ఒకటి ఉంది. ఇక్కడ చూసుకుంటే చాలా రకాల వడియాలు ఉన్నాయి దగ్గర, ఏది కావాలన్నా మీరు కొనుక్కోవచ్చు. మనకు తెలుసు ఇక్కడ ఒక రో మొత్తం షాపింగ్ సంబంధించింది ఉంటుంది కదా, సో ఎంటర్టైన్మెంట్ పర్పస్ ఆ రో అంతా ఇదే భయ. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే గన్స్తో బెలూన్స్ షూట్ చేసేది, ఆ రింగ్స్ వేసేది, ఈ రో మొత్తం అదే భయ షాపింగ్ సంబంధించిందే. వా, ఇది భయ మనకు కావాల్సింది. Super lighting, super setup.
అదిరిపోయింది భయ. మీకు అన్ని క్లియర్ కట్గా చూపిస్తాను భయ. ఇంకా అక్కడ చూసుకుంటే జైంట్ వీల్, అక్కడ చూసుకుంటే బోటు, ఇక్కడ చూసుకుంటే చిన్నపిల్లల కోసం ఇది బోటు. సో ఇది స్నాక్స్ పాయింట్ భయ. మొత్తం స్నాక్స్ కావాలనుకుంటే ఇక్కడ హ్యాపీగా సరదాగా కూర్చొని స్నాక్స్ తింటూ ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ ఒకటి గోస్ట్ హౌస్ ఉంది. ఇక్కడ పోవాలంటే కొంచెం గట్స్ కావాలి భయ. మేబీ చిన్నపిల్లలకు నాటలోడు లోపల భయపడతారు. మీకు ఇక్కడ చూసుకున్నట్లయితే బ్రేక్ డ్యాన్స్, ఇందులో పోతే ఉంటది భయ మజా. దీంట్లో ఇది జంపింగ్ జపాన్ చిన్నపిల్లలకి, ఇది బ్రేక్ డ్యాన్స్ సూపర్ ఉంటుంది. ఇక్కడ పాప్కార్న్ సెంటర్ పెడితే ఒకటి ఉంది. ఇది చూసుకుంటే మీరు ఊగుతా ఉంది ఆల్రెడీ. ఇది జైంట్ వీల్, మీ అందరికి తెలిసిందే కదా. ఇవంతా ఫుడ్ స్టాల్స్, సూపర్ ఉంది కదా సెట్టింగ్, అదిరిపోయింది. సో ఈ పక్క ఇంకా ట్రైన్ అది ఇది అయితే ఉన్నాయి. అది భయ టైటానిక్ షిప్ ఎగ్జిబిషన్ టూరు మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ ఎగ్జిబిషన్ ఇక్కడ రావడానికి ముఖ్య కారకులు సార్ ఒక ఆయన ఉన్నారు, వేణుగోపాల్ సార్ అని. ఇప్పుడు ఆయన సార్తో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాము. సీనియర్ జర్నలిస్ట్ కలకడ వేణుగోపాల్ సార్ పేరు. సో ఆ సార్తో కూడా మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము ఒకసారి. హాయ్ ఫ్రెండ్స్, మనకు ఇంతకుముందు డీజే లండన్ బ్రిడ్జ్ ఎగ్జిబిషన్ మీరు చూసినారు, చాలా సూపర్గా ఉండింది. ఇప్పుడు డీజే వాళ్ళదే టైటానిక్ షిప్ ఎగ్జిబిషన్ అయితే వచ్చింది కదా. ఈ ఎగ్జిబిషన్ ఇక్కడ రావడానికి ముఖ్య కారణము మన సీనియర్ జర్నలిస్టు కలకడ వేణుగోపాల్ సార్ అనమాట. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఈ ఎగ్జిబిషన్ మదనపల్లికి తీసుకురావడానికి మీరు ఎంత కృషి చేశారు సార్?
నమస్తే. ఇది మా టైటానిక్ షిప్ ఇక్కడ రావడానికి ఒక్క సంవత్సరంగా కష్టపడుతున్నామండి. ఎందుకంటే టైటానిక్ షిప్ అండ్ మ్యూజియం ఈ రెండు పెద్ద పట్టణాలకే పరిమితం, పెద్ద పట్టణాలకు మాత్రమే, చెన్నై, బెంగళూరు ఇట్లాంటి వాటికే. కానీ నేను ఎమ్మెల్యే గారిని ఒప్పించి ఈ గ్రౌండ్ కావాలని, తర్వాత ఈ డీజే ఎగ్జిబిషన్ ఓనర్ అయిన యజమాని అయిన దినేష్ కుమార్ గారితో మాట్లాడి పిలిపించడం జరిగింది. 6 నెలల కిందట మేము గ్రౌండ్ పర్మిషన్ తీసుకున్నాము. తర్వాత 2 నెలలు ఈ వర్క్ చేయించాము. దీన్ని ప్రజలందరూ ఉపయోగించుకోవాలి. ఇది మళ్ళీ మళ్ళీ వచ్చే ఎగ్జిబిషన్ కానే కాదు. ఇది ఇట్లాంటి చిన్న పట్టణాలకు అసలు రాదు. అన్నీ కూడా పెద్దవే. Jumbo jet size, Columbus jumbo jet size మీరు చూసారంటే జంబో జెట్ సైజ్ అది, ఏది జైంట్ వీల్, అట్లాంటివన్నీ కూడా అన్నీ చాలా కొత్త ఐటమ్స్. కాబట్టి ఇవి మీరు అందరూ ప్రజలందరూ వినియోగించుకోవాలి. ఈరోజు ఫార్మల్గా స్టార్ట్ చేస్తున్నాము. ఆదివారము ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరుగుతుంది.
సార్, ఇప్పుడు టికెట్స్ ధరలు ఎట్లా ఉంటాయి సార్?
యాక్చువల్గా అయితే ఇది మేము చెన్నైలో వేశాము, మళ్ళీ అక్కడి నుంచి దిండిగల్ వేశాము. అక్కడంతా 500 రూపీస్ టికెట్ ధర. నిజంగా చెప్పాలంటే మీకు టైం కూడా చాలదు దీన్ని అంతా చూడాలంటే. ఇక్కడ మాత్రం మదనపల్లిలో 100 రూపాయలు మాత్రమే పెట్టాము. 12 ఏళ్ళ పిల్లలకు కూడా 100 రూపాయలు టికెట్ తీసుకోవాల్సింది ఖచ్చితంగా. 100 రూపాయలండి టికెట్ ధర.
సార్, టైమింగ్స్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది? ఇంకా ఎన్ని రోజులు ఉంటాయి అవకాశాలు ఉంటాయి?
దీనికి వక్ఫ్ బోర్డ్ కమిటీ మాకు 68 రోజులకు మాత్రమే పర్మిషన్ ఇచ్చిందండి. అందుకంటే పర్మిషన్ ఇవ్వమని చెప్పేశారు ఎమ్మెల్యే గారు. ఇంకా 90 డేస్ మేము అడిగింది, అడిగితే కూడా ఇవ్వలేమండి. 68 డేస్, మినిమం 70 డేస్ మీకు పర్మిషన్ ఇస్తామని చెప్పి పర్మిషన్ ఇచ్చారు. అంతవరకే మేము నడపగలము, తర్వాత నడిపే అవకాశం లేదు.
ఏ టైం నుంచి ఏ టైం వరకు?
ఇది టైమింగ్ ఏమంటే evening 5 to night 10 o'clock, 5 hours.
Sir, exhibition starting లో చూసుకుంటే టైటానిక్ షిప్ నమూనా ఏదైతే same as it is print దింపేశారు sir. Sir, అది పబ్లిక్ ఎట్లా పబ్లిక్ ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నారు?
ఏమండి, ఇప్పుడు ఈ కాలంలో అది టైటానిక్ అనే ఒక ఎప్పుడో 1912లో జరిగిన ఇష్యూ, అది ఇన్సిడెంట్. అది పెద్ద షిప్ మునిగిపోవడం జరిగింది అంటార్క్టిక్ సముద్రంలో. అట్లాంటి దాన్ని మనం ప్రజలకు చూపించాలని మా యజమాని అయిన దినేష్ కుమార్ గారు సొంతంగా చేయించారు దాన్ని, షిప్ నమూనాని. అదే సైజు నమూనా ఒకటే కాకుండా షిప్ పక్కన, అంటే షిప్ లోపల ఆ రోజుల్లో ఎలా ఉంది, ఆ ఐటమ్స్ ఏమి అనే ఉద్దేశంతో అవన్నీ కూడా మ్యూజియంకు అన్నీ కలెక్ట్ చేశారు ఆయన. ఇక్కడే కాదు, ప్రపంచమంతా తిరిగి కొన్ని కలెక్షన్స్ తీసుకొచ్చారు ఆ షిప్లో ఉండేవి. అవన్నీ తీసుకొచ్చి మ్యూజియము ఆ బిల్డింగ్స్ ఎట్లా ఉన్నాయి ఏమని తప్పకుండా ప్రతి ఒక్కరూ దీన్ని ఉపయోగించుకోవాలండి. నేను పబ్లిసిటీ కోసమో మా వ్యాపారం కోసమో చెప్పడం లేదు. ఇట్లాంటి టైటానిక్ షిప్ అండ్ ఎగ్జిబిషన్ మరెప్పుడు మీరు చూడలేరు. తప్పకుండా దయచేసి ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకోండి.
ఇప్పుడు ఇంకొకటి లోపలైతే నేను చూసినాను, చాలా అద్భుతంగా ఉంది. సార్ చెప్పినట్లు ఈ పాత వస్తువులన్నీ యాంటిక్ పీసెస్ ఏదైతే ఉన్నాయో అవన్నీ తీసుకొని వచ్చి ఎగ్జిబిషన్ లాగా పెట్టడం, మ్యూజియం లాగా పెట్టడం జరిగింది. వాళ్ళు వేసుకున్న కాస్ట్యూమ్స్ దగ్గర నుంచి వాళ్ళు వాడిన ప్రతి ఒక్క వస్తువు కూడా మనకి ఇక్కడ అందుబాటులో ఉంది. ప్రతి ఒక్కరు కూడా చూడొచ్చు. మంచి నాలెడ్జ్ తో కూడుకున్నది మీకు ఇక్కడ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. సార్, చాలా thanks sir, Madanapalle public కోసము మీరు కష్టపడి టైటానిక్ షిప్ ఎగ్జిబిషన్ ఇక్కడ తెప్పించినందుకు నిజంగా మదనపల్లిలో ఉండే వాళ్ళందరూ ఒక అదృష్టంగా భావిస్తున్నారు సార్.
అవును
ఎందుకంటే దీంట్లో చాలా ఇన్ఫర్మేషన్ ఉంది సార్ తెలుసుకోవడానికి.
అవును అవును, Welcome అండి, welcome.
So thank you so much sir మనకు.
చాలా thanks అండి.
సార్, ఇంకా మంచి మంచివి మీరు ఎగ్జిబిషన్స్
ఇంకా రాబోయే రోజుల్లో ఇది ఒకటే కాదు, నెక్స్ట్ ఇయర్ మేము ఇప్పుడే ప్లాన్ చేస్తున్నాము నయాగారా వాటర్ ఫాల్స్.
నయగారా వాటర్ ఫాల్స్ మదనపల్లికి తీసుకొస్తా ఉన్నాను. అది ఖచ్చితంగా ఇప్పటికే నిర్ణయం తీసుకున్నాను. అది ఎంత ఖర్చు అయినా సరే నయగారా వాటర్ ఫాల్స్ ఏ విధంగా ఉంటుందో అదే మాదిరి ఎగ్జిబిషన్ తీసుకురావాలని ప్లాన్ చేస్తున్నాను. దానికి కన్ఫర్మేషన్ తీసుకున్నాము, అన్ని పర్మిషన్స్ వచ్చాయి. నయాగరా వాటర్ ఫాల్స్ ఇదే గ్రౌండ్లో వచ్చే సంవత్సరం 2026 విజయదశమికి ఇక్కడ వేస్తా ఉన్నామండి. అది కూడా ప్రజలందరూ దాన్ని గుర్తుపెట్టుకోవాల్సి కోరుకుంటున్నాం.
Thank you so much sir.
Welcome.
So అది భయ, మేము ఎక్కువ మాట్లాడినామని మీరు అనుకుంటారేమో, ఒకసారి ఇక్కడికి వచ్చి ఎగ్జిబిషన్ చూస్తే చాలా తక్కువ అని మీకే అనిపిస్తుంది. మదనపల్లిలో ఉండే వాళ్ళే కాకుండా చుట్టుపక్కల ఉన్న ప్రతి ఊర్లో వాళ్ళు కూడా వచ్చి హ్యాపీగా ఎంజాయ్ చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను భయ. ఈ వీడియో ఇక్కడితో అయితే ఎండ్ చేస్తాను. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందరకు వస్తా. అప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. జై హింద్.